నమస్కారం. జ్యేష్ఠ పూర్ణిమ సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. జ్యేష్ఠ పూర్ణిమను ఏరువాక పున్నమి అనే పేరుతో పిలుస్తారు. వ్యవసాయదారులు దుక్కి దున్ని పొలం పనులు ప్రారంభించే రోజు. దీన్నే సీతాయజ్ఞం అనే పేరుతో పురాణాల్లో వివరించారు. ఈరోజు ఎద్దులను పూజిస్తే చాలా మంచిది. ధర్మస్వరూపమైనటువంటి ఎద్దుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జ్యేష్ఠ పౌర్ణమి రోజు వటసావిత్రి వ్రతాన్ని మహిళామణులు ఆచరించినట్లయితే దానివల్ల దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. భర్తకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఈ వటసావిత్రి వ్రతం ఎలా చేయాలంటే, మహిళలు ఎవరైనా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. మర్రి చెట్టు దగ్గర శుభ్రం చేసుకుని మర్రి చెట్టు దగ్గర బియ్య పిండితో ముగ్గు వేయాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, గంధము మర్రి చెట్టు మొదట్లో వేస్తూ నమో వైవస్వతాయ అనే సులభమైన మంత్రాన్ని పఠించాలి. ఆ తర్వాత మర్రి చెట్టు దగ్గర అర్ఘ్యంలాగా నీరు విడిచిపెట్టాలి. ఆ తర్వాత ఒక పసుపు రంగు దారాన్ని తీసుకుని ఆ పసుపు రంగు దారాన్ని మర్రి చెట్టుకు చుట్టాలి. అలా చుట్టిన తర్వాత మర్రి చెట్టు కొమ్మకు పసుపు రంగు దారం చుట్టటం పూర్తి కాగానే మర్రి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఓం వటసావిత్రి అయి నమః అనే మంత్రాన్ని మనస్సులో స్మరించుకోవాలి. ఆ తర్వాత మర్రి చెట్టుకి కర్పూర హారతి ఇచ్చి ధూపం వేసి ఏదైనా పండు నైవేద్యంగా సమర్పించాలి. మర్రి చెట్టు సమీపంలోనే ముత్తైదువులకి పండ్లు దానం ఇచ్చినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దీన్నే వటసావిత్రి వ్రతం అనే పేరుతో పిలుస్తారు. జ్యేష్ఠ పూర్ణిమ నాడు మహిళలు ఈ విధంగా మర్రి చెట్టును పూజించటం, పసుపు రంగులో ఉన్న దారాన్ని మర్రి చెట్టుకు కట్టడం ద్వారా భర్తకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మహిళామణులు దీర్ఘ సుమంగళి తత్వాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ఆధునిక కాలంలో నగరాలలో మర్రి చెట్టు అందుబాటులో లేని పక్షంలో దానికి ప్రత్యామ్నాయంగా ఒక విధి విధానాన్ని పాటించవచ్చని కూడా ప్రామాణిక గ్రంథాలలో చెప్పారు. మర్రి చెట్టు అందుబాటులో లేని వాళ్ళు జ్యేష్ఠ పూర్ణిమ సందర్భంగా మీ గృహంలో పూజా మందిరంలో తమలపాకులో ఒక పసుపు ముద్దను ఉంచాలి. ఆ పసుపు ముద్దను మర్రి చెట్టు స్వరూపంగా భావించుకోవాలి. ఆ పసుపు ముద్దకి అక్షింతలు వేస్తూ నమో వైవస్వతాయ అని మనస్సులో స్మరించుకోండి. ఆ తర్వాత ఆ పసుపు ముద్ద దగ్గరే ఏదైనా నైవేద్యం సమర్పించి ఓం వటసావిత్రి అయి నమః అని మనస్సులో స్మరించుకోండి. ఆ పసుపు ముద్దకే హారతి ఇవ్వటం, ధూపం వేయటం, నైవేద్యం సమర్పించటం చేయండి. పసుపు ముద్దను మర్రి చెట్టు స్వరూపంగా భావించుకుంటూ ఈ రెండు మంత్రాలను పఠించినా కూడా వట సావిత్రి వ్రతం చేసిన విశేషమైన ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. పూరీ జగన్నాథ స్వామివారి నేత్రోత్సవం లేదా స్నానోత్సవం జరిగేటటువంటి రోజుగా మనకు చెప్పడం జరిగింది. అంటే పూరీ క్షేత్రంలో ఈరోజు మూల విరాట్ విగ్రహాలను, అంటే జగన్నాథుడు, సుభద్ర, బలభద్రుడు, ఈ మూల విరాట్ విగ్రహాలను ఆలయ ప్రాంగణంలోకి తీసుకొని వచ్చి ఆలయంలో ఉన్నటువంటి బావిలో ఉన్న నీటిని 108 కలశాలలో సేకరించి ఆ నీటితో ప్రత్యేకమైనటువంటి స్నానాలు నిర్వహింపజేస్తారు. ఆ స్నానాలు పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ గర్భగుడిలోకి తీసుకువెళ్లకుండా ఈ ముగ్గురి విగ్రహాలను, దారువుతో చేసినటువంటి విగ్రహాలను అనసోరా అనే పేరు కలిగినటువంటి చీకటి గదిలో ఏర్పాటు చేస్తారు. ఆ చీకటి గదిలో దారువుతో చేసిన జగన్నాథుడు, సుభద్ర, బలభద్రుడు విగ్రహాలకి లేపనాలు పూస్తారు. దీన్నే పూరీ జగన్నాథ స్వామివారి స్నానోత్సవం అనే పేరుతో పిలుస్తారు. ఈ సందర్భంగా ఆ పూరీ జగన్నాథ స్వామిని మనస్సులో స్మరించుకోవటం, మీకు దగ్గరలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, లేదా గృహంలో శ్రీకృష్ణ పరమాత్మను అర్చన చేయటం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా జ్యేష్ఠ పూర్ణిమ, ఏరువాక పున్నమి ఈ సందర్భంగా వట సావిత్రి వ్రతం అనే పేరుతో మర్రి చెట్టును పూజించేటప్పుడు మర్రి చెట్టు దగ్గర పసుపు, కుంకుమ, గంధము వేస్తూ ఏ మంత్రాన్ని పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. నమో వైవస్వతాయ. అలాగే మర్రి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తూ ఏ మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం వట సావిత్రి అయి నమః. ఇలా మంత్రాలు చదువుకుంటూ మర్రి చెట్టును పూజించండి. మర్రి చెట్టు అందుబాటులో లేని పక్షంలో ఇంట్లోనే పసుపు ముద్దను మర్రి చెట్టు స్వరూపంగా భావించి ఈ ప్రత్యేకమైన అర్చన చేయండి. మహిళలు దీర్ఘ సుమంగళి తత్వాన్ని సిద్ధింపజేసుకొని సకల శుభాలను అందిపుచ్చుకోండి. స్వస్తి.